Hi friends, welcome to our YouTube channel Arunachaleswara Education Channel. Today our topic is BRICS. BRICS స్థాపించబడిన సంవత్సరం టూ థౌజండ్ నైన్. ప్రారంభంలో సభ్యదేశాల సంఖ్య four: Brazil, Russia, Bharat, China. ఈ మొదట్లో బ్రిక్స్ అనే పదం బ్రిక్గా నాలుగు దేశాలతో ఉండేది. టూ థౌజండ్ టెన్లో దక్షిణాఫ్రికా చేరటంతో బ్రిక్ అనే పదం బ్రిక్స్గా మారింది. బ్రిక్స్ అనున్నది ఐదు దేశాల సంయుక్త కూటమి. ఇది ఒక అంతర్జాతీయ స్వతంత్ర సమాఖ్య. బ్రిక్స్ అనే పదాన్ని సృష్టించింది జీమ్ ఓనిల్. బ్రిక్స్లో ఐదు దేశాలతో పాటు మొదట్లో ఆరు దేశాలు చేరటానికి సుముఖత వ్యక్తం చేయగా చివరకు కొత్తగా ఐదు దేశాలు చేరటం జరిగింది. బ్రిక్స్లో ఉన్నటువంటి ఐదు దేశాలతో పాటు ఒకటి Saudi Arabia, Egypt, U A E, Iran, Ethiopia. ఈ ఐదు దేశాల చేరికతోటి బ్రిక్స్లో మొత్తం సభ్య దేశాల సంఖ్య పదికి చేరింది. బ్రిక్స్ లక్ష్యం బ్రిక్స్ దేశాల మధ్య రాజకీయ, సాంస్కృతిక, ఆర్థిక, రక్షణ, వైజ్ఞానిక రంగాలలో పరస్పర సహాయం, సహకారాలను ప్రోత్సహించటం. బ్రిక్స్ భాగస్వామ్యం పోల్చుకున్నట్లయితే జీడిపిలో ఇరవై నాలుగు శాతం కలిగి ఉన్నాయి. అదేవిధంగా ప్రపంచ జనాభాలో ఫార్టీ వన్ పర్సెంట్ పాపులేషన్ కలిగి ఉంది. అంతర్జాతీయ వాణిజ్యంలో బ్రిక్స్ వాటా సిక్స్టీన్ పర్సెంట్గా ఉంది. ఈ మొత్తం పది దేశాలకి అంటే కలిపి ఉన్నటువంటి ఈ బ్రిక్స్కి శాశ్వత సెక్రటేరియట్ లేదు. Two thousand twenty four H D I report ప్రకారం బ్రిక్స్ దేశ దేశాల యొక్క స్థానాలు two thousand twenty three twenty four మానవ అభివృద్ధి నివేదిక ప్రకారం చైనా డెబ్బై ఐదో స్థానంలో ఉండగా Russia one nought seven, Brazil one fifty four, South Africa eighty two, Bharat one thirty four. అన్ని దేశాలలో భారత్ చాలా వెనుకబడి ఉంది. భారత్ యొక్క హెచ్డిఐ విలువ zero point six four four. Two thousand twenty ఫైవ్లో బ్రిక్స్ దేశాల యొక్క హెచ్డిఐ ర్యాంకింగ్స్ గురించి నిర్దిష్ట సమాచారం అందుబాటులో లేదు. బ్రిక్స్ ఇనిషియేటివ్స్ ఇవి మొత్తం ఐదు ఉన్నాయి. వీటిలో మొదటిది న్యూ డెవలప్మెంట్ బ్యాంక్ ఎన్డిబి. దీన్ని గతంలో బ్రిక్స్ డెవలప్మెంట్ బ్యాంక్ అని పిలిచేవారు. ఈ బ్రిక్స్ దేశాలు స్థాపించినటువంటి బహుపాక్షిక అభివృద్ధి బ్యాంకు ఇది. ఈ ఎన్డీబీపై ఒప్పందం ప్రకారం బ్యాంకు రుణాలు, హామీలు, ఈక్విటీ భాగస్వామ్యము మరియు ఇతర ఆర్థిక సాధనాల ద్వారా ప్రభుత్వ లేదా ప్రైవేటు ప్రాజెక్టులకు మద్దతు ఇస్తుంది. అంతేకాకుండా ఎన్డీబీ అంతర్జాతీయ సంస్థలు మరియు ఇతర ఆర్థిక సంస్థలతో సహకరిస్తుంది మరియు బ్యాంకు మద్దతు ఇచ్చే ప్రాజెక్టులకు సాంకేతిక సహాయం అందిస్తుంది. ఎన్డీబీ నిర్మాణం జూలై టూ థౌజండ్ ఫోర్టీన్లో ఒప్పందం కుదిరింది. టూ థౌజండ్ ఫిఫ్టీన్ జూలై నుంచి ఇది అమలులో ఉంది. దీని ప్రధాన కార్యాలయం షాంఘై, చైనా.
దీనిలో సభ్యత్వం ఉన్నటువంటి దేశాలు Algeria, Bangladesh, Brazil, China, Egypt, India, Indonesia, Russia, South Africa, U A E, Uruguay. BRICS రెండవ initiative BRICS remote sensing satellite constellation. BRICS remote sensing ఉపగ్రహ కూటమి అనేది భూమి పరిశీలన డేటా భాగస్వామ్యాన్ని పెంపొందించడానికి బ్రిక్స్ దేశాల మధ్య ఒక సహకార ప్రాజెక్టు. ఇది బ్రెజిల్, రష్యా, భారతదేశం మరియు చైనా నుండి ఇప్పటికే ఉన్న రిమోట్ సెన్సింగ్ ఉపగ్రహాల వర్చువల్ కూటమిని కలిగి ఉంటుంది. సామాజిక ఆర్థిక అభివృద్ధి కోసం ఉపగ్రహ డేటాను యాక్సెస్ చేయటం ద్వారా వాతావరణ మార్పు, విపత్తు ఉపశమనం మరియు పర్యావరణ పరిరక్షణ వంటి ఉమ్మడి సవాళ్లను పరిష్కరించడం ఈ కూటమి లక్ష్యం. ముఖ్య లక్షణాలు: virtual constellation, data sharing. BRICS contingent reserve arrangement C R A అనేది చెల్లింపుల సమతుల్యత ఇబ్బందులను ఎదుర్కొంటున్న సభ్యులకు స్వల్పకాలిక ద్రవ్యత సహాయాన్ని అందించడానికి బ్రిక్స్ దేశాలు స్థాపించిన పరస్పర మద్దతు యంత్రాంగం. ఇది ఐఎంఎఫ్తో సహా ప్రపంచ ఆర్థిక భద్రతా వలయాన్ని పూర్తి చేస్తుంది మరియు బ్రిక్స్ సమూహంలో ఆర్థిక స్థిరత్వాన్ని బలోపేతం చేయడం లక్ష్యంగా పెట్టుకుంది. BRICS Pay BRICS cross border payments initiative. BRICS Pay అనేది బ్రిక్స్ దేశాల మధ్య లావాదేవీలను సులభతరం చేయటము, యుఎస్ డాలర్పై ఆధారపడడాన్ని తగ్గించడము మరియు స్విఫ్ట్ నెట్వర్క్ను సవాలు చేసే లక్ష్యంతో వికేంద్రీకృత సరిహద్దు చెల్లింపు వ్యవస్థ.